JAGTIAL జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గ్రామీణ నిరుపేదలకు ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా కల్పించాలనే సంకల్పంతో యూపీఏ హయాంలో సోనియా గాంధీ నేతృత్వంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రవేశపెట్టారని, వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా ఉపాధి హామీ చట్టాన్ని తీసుకువచ్చారని, ఉపాధి పని దినాలు 100 రోజుల నుండి 150 పని దినాలకు పెంచాలని, రోజువారీ కూలీ రేటు 400కు పెంచాలని సోనియా గాంధీ కోరారని, ఉపాధి హామీ కూలీలకు చెల్లిస్తున్న రోజువారీ కూలీ రేట్లు 300ను ఏడాది నుండి మరో 7,000 పెంచి 307 చెల్లిస్తున్నప్పటికీ కూలీలకు గిట్టుబాటు కావటం లేదని, గతంలోని ఉపాధి హామీ కూలీలకు వేసవి భత్యం మార్చిలో 25%, ఏప్రిల్లో మే మాసాల్లోని 30% చెల్లించారని, రోజువారీ కూలీ రేటు 400కు పెంచడంతో పాటుగా ఎండ తీవ్రత దృష్ట్యా వేసవి భత్యం ఏప్రిల్ మే మాసాలకు గాను 30% అదనంగా కల్పించుటకు కేంద్రానికి నివేదించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు. పొలాలకు సాగునీరు అందించే ఎస్ఆర్ఎస్పీ కాలువల్లో పిచ్చి మొక్కలు పెరిగి మట్టి, చెత్త చెదారం పెరిగిపోవడంతో ఉపాధి హామీ ద్వారా ఈ పనులు చేపట్టాలని, కూలీల సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లటం నా బాధ్యతగా భావించి సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాస్తున్నానని తెలిపారు.
గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగానికి సంబంధించి రైతాంగం ఎంత ప్రధానంగా మనం భావిస్తామో రైతు కూలీలు కూడా అంతే ప్రధానం. ఇక్కడ ఏమవుతుందంటే రైతు కూలీలకు కేవలం వ్యవసాయ పని దినాలలో మాత్రమే వాళ్లకు ఉపాధి లభించటం, ఇతరత్ర ఏదైతున్నదో వారికి సరైన పని లభించక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో 2004 నుండి 14 మధ్య కాలంలో, 2005 I believe, UPA chairperson Sonia Gandhi గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి కేంద్రీకరించి ఈ వ్యవసాయ కూలీలకి ఏదైతుందో వ్యవసాయం పని లేని దినాలలో పని కల్పింప చేయటం ప్రభుత్వ బాధ్యతగా భావించింది. ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఎవరు కూడా ఊహించలేదు, ఆంక్ష లేకుండా ఇలా గ్రామీణ ప్రాంతంలో నివాసితమయ్యేటువంటి ఏ కుటుంబమే కానీ anybody can have this NREGS job card. ఒకసారి మనము ఈ ఎన్ఆర్ఈజిఎస్లో పేరు నమోదు చేసుకుంటే 1 వీక్ లోపల మనకు పని చూపెట్టడం ప్రభుత్వ బాధ్యత. 1 వీక్ లోపల ఇక్కడ కనీసం 100 దినాలు పని కల్పింప చేయటం ప్రభుత్వ బాధ్యత. మినిమం 100 డేస్. అంటే దాన్ని ఇప్పుడు పెంచాలనేటువంటి ఒక ఆలోచన కూడా మొన్న ఈ మధ్య సోనియా గాంధీ గారు ఒక లేఖ కూడా రాశారు. ఈ 100 దినాలను 150 రోజులు పెంచాల్సిన ఆవశ్యకత ఉన్నది అనే ఒక అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. రోజు ఇవాళ 300 రూపాయలుగా పరిమితమవుతున్నారు ఆన్ యావరేజ్. అది 400 రూపాయలకు పెంచాలి. అంటే ఈ పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే వ్యవసాయ కూలీలకి ఏదైతుందో ఈ దినసరి కూలీ అనేది వేతనం కనీసం 400 రూపాయలు ఉంటే కల్పింప చేయబడితే బాగుంటుందనే ఒక భావన కూడా సోనియా గాంధీ గారు వ్యక్తం చేశారు. ఈ రెండు అంశాలు, 100 నుండి 150 పని దినాలు కల్పింప చేయాలనేది ఒక అంశం, ఈ 400 రూపాయలు కనీస కూలీ కల్పింప చేయబడే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని వారు పేర్కొనడం జరిగింది. ఇలా పంజాబ్, హర్యానా అక్కడ 400 రూపాయలు ఇస్తున్నారు. పంజాబ్, హర్యానా. మన దగ్గర ఏదైతుందో వీళ్ళ గత సంవత్సరం 300 రూపాయలు ఉంది, అది ఈసారి 7 రూపాయలు పెంచి, 7 రూపాయలు పెంచి ఇప్పుడు 307 రూపాయలకు వచ్చింది. అదే పంజాబ్, హర్యానాలో 400 రూపాయలు ఇస్తుంది. ఇదంతా కేంద్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వం. వీటికి తోడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ ఎండ తీవ్రత దృష్ట్యా వీళ్ళ కూలీలు పనిచేయడంలో ఎదుర్కొనేటువంటి ఒక సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమ్మర్ అలవెన్స్ కూడా ప్రత్యేకంగా కల్పింప చేయడం కూడా ఈ ఎన్ఆర్ఈజీఎస్లో ఒక భాగం. అట్లా ఏదైతుందో తదుపరి ఏప్రిల్, మే 30% కల్పింప చేయబడే విధంగా గతంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇది అమలు చేశారు. మన సాధారణంగా కల్పింపజేయబడేటువంటి ఒక వేతనం ఇవాళ 302 రూపాయలు ఉందనుకోండి, మార్చి మాసంలో మనకి ఎంత వేతనం పడుతుందో దానిపైన అదనంగా 25% చేయాలి సమ్మర్ అలవెన్స్. ఏప్రిల్, మే ఏదైతుందో 30% చేయాలి. అమలు నోచుకోవటం లేదు. నేను అందుకే ప్రత్యేకంగా సీఎం గారి దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించండి. అంటే ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతుందో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ఒక వ్యవసాయ కూలీల ఉపాధికి సంబంధించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రత్యేకంగా ఇలా ఏ విధంగా రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కానీ రైతు భరోసా లాంటి కార్యక్రమాలు అమలు చేస్తుందో, ఇలా భూమి లేని నిరుపేదలు వ్యవసాయ కూలీలకు కూడా నెలకు ఒక 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఏదైతుందో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి వ్యవసాయ కూలీ ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు హోల్డర్కి ఏదైతున్నదో సంవత్సరానికి 12,000 అంటే రెండు పర్యాయాలు 6,000 6,000 చెల్లింపు చేయబడే విధంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేస్తుంది. మరొక భరోసా కల్పింపు చేయవలసిన బాధ్యత వాళ్ళకి హక్కుగా కల్పింపు చేయబడవలసింది. ఈ సమ్మర్ అలవెన్స్ అనేది ఏదైతుందో ఇది ఒక హక్కు. ఈ ఎండ తీవ్రత మనం గమనిస్తుంటే ఈ ఎండ తీవ్రత వేసవిలో ఏదైతుందో కూలీలు పనిచేయడం కూడా సాధ్యమయ్యే పని కాదు ఇది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వానికి నివేదించండి, సమ్మర్ అలవెన్స్ అనేది ఏదైతుందో it's right of an employee NREGS. వ్యవసాయ కూలీకి ఏదైతుందో ఇది ఒక హక్కు అని చెప్పి అంటున్నాను. మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించి ఇప్పుడు ఎందుకంటే మార్చి గడిచిపోయింది, ఆల్రెడీ we have lost. కానీ ఇప్పుడు ఏప్రిల్ మే 2 మాసాలు ఉన్నది. ఏప్రిల్ 2 మాసాలలో 30% అలవెన్సే మరి ప్రభుత్వం కల్పింపచేయాలి. ఏదైతుందో పంజాబ్ హర్యానా లాంటి రాష్ట్రాలలో 400 రూపాయలు కల్పిస్తుంటే telangana ఆంధ్ర 307 మాత్రం కల్పిస్తుంది. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళే నిర్ణయిస్తారు. అక్కడ ఒక 100 రూపాయలు నష్టపోతున్నారు, 93 రూపీస్ వేతనంలో. మన ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది మన దగ్గర. మరి ఆ వ్యత్యాసం ఎందుకు ఏంటో ఎట్లా నిర్ణయిస్తుందో నాకు తెలియదు, కానీ ఆడొక 100 రూపాయలు 93 రూపీస్ నష్టపోతుంది. దానికి తోడు ఈ సమ్మర్ అలవెన్స్ అనేది కూడా ప్రధానమని చెప్పండి. ఈ సమ్మర్ అలవెన్స్ ఈ వేసవి భత్యం కల్పింపజేయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక మీరు చొరవ చూపెట్టండి. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి ఇలా ఈ ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్ హోల్డర్స్ అందరికీ కూడా ఈ సమ్మర్ అలవెన్స్ చేయడం. కానీ మనం స్టేట్ గవర్నమెంటే ఇలా కేంద్ర ప్రభుత్వానికి వ్యవసాయ కూలీల మధ్యస్థ వ్యవస్థ, ఇది ఒక వారధి. ఇనవే రాష్ట్ర ప్రభుత్వం ఒక వారధి కేంద్ర ప్రభుత్వానికి. ఇలా కింద స్టేక్ హోల్డర్ ఏదైతే మన లేబర్ ఉన్నారో ఇది ఒక వారధి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి వారధికి ఏదైతే ఉందో మన బాధ్యత మన నిర్వర్తించడంలో భాగంగా ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింపజేయటము. అట్లాగే సోనియా గాంధీ గారు కూడా స్వయంగా వారు విజ్ఞప్తి చేశారు, ఈ వేతనం 400 రూపాయలు కనీసం ఉండాలని చెప్పారు, 150 రూపాయలు పనిదినాలు ఉండాలని చెప్పారు. అట్లే మన దగ్గర ఏదైతుందో మీరు అందరూ గమనిస్తున్నారు, ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాలువలన్నీ ఈ మట్టితో పూడుకుపోయి, ఈ గతంలో ఇవన్నిటికి ఏదైతే నీటి సంఘాలు ఉండే, ఇప్పుడు బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ telangana నీటి సంఘాలు ఉండే, తీయటము, జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా చేపట్టింది అందులో. ఇప్పుడు నీటి సంఘాలు లేకపోవడంతో ఏదైతుందో కాలువల మరమ్మతు లేక టేలెండ్కు నీరు వస్తలేదు. టేలెండ్కు నీరు చేరుకోక ఏదైతున్నదో రైతు ప్రత్యామ్నాయంగా విద్యుత్తును ఎక్కువ వినియోగిస్తుండే. నిజమైన కాలువలు శుభ్రపరిచి నీరు టేలెండ్కు చేరుకోగలిగినట్టయితే విద్యుత్తుపై భారం తగ్గుతుంది. ఎన్ఆర్ఈజీఎస్ ఏదైతుందో ఈ మనం కాలువల పూడికలు తీసే అంశం ఉన్నది అందులో, జంగల్ క్లియరెన్స్ అంశం ఉన్నది అందులో. ఈ మనకి 3 మాసాలు ఏదైతుందో పీరియడ్ మనకు కలిసి వచ్చే సమయం. నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడే కానీ ఎన్ఆర్ఈజీఎస్లో చేపట్టబడే ఒక పనులు నిర్మాణాత్మకంగా ఒక అసెట్ క్రియేషన్. మరి మీరు భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు, భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు ఎన్ఆర్ఈజీఎస్. కాబట్టి ఏదైతుందో మీరు ఎస్ఆర్ఎస్పి కాలువల మరమ్మతు పూడికల తీతకి ఏదైతుందో దీన్ని వినియోగించే విధంగా this is a practice. అందరూ కూడా ముఖ్యంగా JAGTIAL జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇది ఆనవాయితీ మన ఈ ఎస్ఆర్ఎస్పి కాలువల పూడికలు తీయటం అనేది, ఎన్ఆర్ఈజీఎస్ యొక్క నిధులు వెచ్చింపు పని దినాలు కల్పింపజేయటం అనేది ఏదైతున్నదో ఈ కాలువ పూడికలు తీయగలిగినట్టయితే ఇటు ఉపాధి కల్పింపజేయడం వల్ల అవుతాం. అట్లాగే ఏదైతుందో కాలువలో పూడికలు తీయడంతో రైతాంగానికి ఏదైతుందో ఇక్కడ టేలెండ్ నీరు చేరుకోవడానికి మనకు అవకాశం మెరుగైతుంది. ప్రభుత్వంపై కూడా విద్యుత్ భారం తగ్గుతుంది. కాబట్టి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని మళ్ళీ నేను అంటే ఆఫ్టర్ ఈ శాసన మండలి సభ్యత్వం పీరియడ్ ముగిసిన తదుపరి ఏదైతుందో this first letter I'm addressing to chief minister. This is first letter I'm addressing to chief minister. ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించింది. మరి ప్రభుత్వ దృష్టి ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. వారు తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతాము, ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్రస్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి బాధ్యత నిర్వర్తించి ఈ 300 400 పెంచడమే కానీ, ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింప చేయడమే కానీ, స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి చేయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం. వీటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒక పౌరుడిగా నా విజ్ఞప్తి చేస్తాను.
గతంలో ఇవ్వడానికి ఆస్కారం ఉంటే బాగుంటుందని చెప్పి అది డిమాండ్ చేస్తే బాగుంటుందని.
ఎస్, ఉన్నది. అప్పుడు ఏమైపోయిందనంటే అది వరల్డ్ బ్యాంక్ ఏదైతుందో లోన్ ఇవ్వడానికి వరకు ఏదైతుందో ఈ నీటి సంఘాలు మ్యాండేటరీ ప్రొవిజన్ అందులో కల్పించింది కాబట్టి అప్పుడు పెట్టింది. ఈవెన్ అదర్వైజ్ కూడా నీటి సంఘాల ఆవశ్యకత ఉన్నది. మీరు అన్నట్టు నీటి సంఘాల ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది, ఇది ప్రభుత్వ ఆలోచనలో కూడా ఉన్నది. నీటి సంఘాల ఏర్పాటుతో ఏదైతున్నదో మనం ఏ విధంగా సహకార సంఘాలకు మనం రైతు నుండి ఆ డిస్ట్రిబ్యూటరీ కాలువ పరిధిలో ఉండేటువంటి ఒక రైతాంగంతో ఎన్నుకుంటాం. ఆ కాలంలో మరమ్మతే కానీ, ప్రభుత్వంకి ఏదైనా అవసరమైన నిధులు గ్రాంట్ విడుదలకు సంబంధించే కానీ, మరమ్మతులే కానీ, ఏదైనా కానీ ఏదైతుందో వాళ్ళు చేపట్టే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ అది కూడా నేను సపరేట్ ప్రభుత్వం దృష్టి మళ్ళీ తీసుకెళ్తాను. నేను మీరు అనేది కూడా ప్రాధాన్యమైనటువంటి ఒక అంశం. It's essential, it's essential.